ఫ్రెండ్స్, రీసెంట్గా మనం స్టంట్ బైక్ స్టంట్ చేసినప్పుడు ఇదిగో చైన్ అయితే పడ్డది. పడ్డాక బెండ్ అయింది మొత్తం. ఇట్లా ఇట్లా చక్కగా ఉండాల్సింది ఇట్లా అంకర్ అయింది. అందుకే చైన్ తీసిన. ఇన్ని రోజులు మొత్తం బండి పక్కే ఉండే. సీటు ఏంది ఇంకా డిప్ప వలిగింది.
చైన్ రెండు లింకులతో నడుస్తుంది. ఒకటి ఇక్కడ ఒకటి అవుతుంది, ఇంకోటి మధ్యలో బురదలో మళ్ళీ ఏడుంది లింకు. రెండు లింకులతో అయితే చైన్. ఇప్పుడు మళ్ళీ లింక్ రెండు ఇక ఇక్కడ ఒకటి ఉంది. చూద్దాం అన్ని టూల్స్ కూడా.
మళ్ళీ లేపుదాం, మళ్ళీ చైన్ పడకూడదాం, చూద్దాం ఎట్లా పనికితో పనికేదో. నాకు తెలిసి ఇది ప్లేట్ బెండ్ అయింది, ఇంకా మొత్తం ఖరాబ్ ఖరాబ్. మన బండి దేనిక చైన్ చేసి మొత్తం బెండ్ అయింది. ఈ నట్టు వెళ్తలేదు, మొత్తం బెండ్ అయింది. కొత్త వేద్దాం. చైన్ తీసేసినా కాబట్టి కొంచెం ముందరికి రావాలి. ముందరికి కొత్త సెట్ అవుతుంది. ఒక లింక్ రెండు లింకులు తీసేసినాం కాబట్టి అటు మంచిగా ఉంది. చైన్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది. వర్షం వస్తుంది ఇప్పుడే, సప్లై పడుతుందా పడిచింది. అక్కడ నుంచి సగం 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 చిత్త వచ్చింది. ఒక పదిహేను నిమిషాలకి ఇక్కడికి వచ్చింది వర్షం. చైన్ అయితే అయిపోయింది. రేపు కవర్లు ఫిట్టింగ్ చేయాలి. ఇంకా చైన్ బెండ్ ఉంది. ఇంకా వేరే చైన్ అయితే Mechanic ఫోన్ చేసి రెడీ అని చెప్పిన. వేరే చైన్ వచ్చినాక రేపు కవర్ ఫిట్ చేసుకుని ఇప్పుడే మరి అర్థం ఫుల్ టైట్ అయింది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఈ డిప్ అయితే ఫిట్ చేసిన ముందట ముందట చైన్ ప్యాకెట్ది, ఇంకా చైన్ ప్యాకెట్ది మీద ఒకటి ఫిట్ చేస్తే బురద పడకుండా ఉంటాయంటే ఇక్కడ మనం ఇది ఒకటి హారన్ పట్టి పెట్టినాం అంటే ఇంతకుముందు బెండ్ అయింది కదా, హారన్ పట్టి పెడితే ఇక్కడ తాకుతుంది. దీన్ని పోసి ఇంత పోసినాం అనుకో అయిపోతుంది. అక్షరం మేడం కనుక్కుందాం. ఇంకా ఇక్కడ చేసి అయితే అయిపోయింది. ఒకసారి పెట్టి చూద్దాం పడుతా పడుతుందా.
ఇంకోటి ఇది బెండ్ అయింది ఇంత మంచి అయిన వాడప్పుడు ఇది ఇన్స్టాల్ చేద్దాం.
దీని తిప్పాలన్నా అయిపోయినా చేసుడు. ఒక్క రౌండ్ అయితే మామూలు వేసి వచ్చిన. ఇప్పుడు పోయి స్టంట్ చేద్దాం. స్టంట్ చేస్తే ఆగుతుందా మళ్ళీ పోతుందా చూడాలి ఇక. ఓకే స్టార్ట్కైనా చూద్దాం.
దా దా దా.
ఇంకోసారి ఇంకోసారి ఎక్సిలేటర్ ఎత్తలేడు. కొత్త బండి గతం.